నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ కువైట్లోని రేషన్ కార్డు ఉన్న ప్రజలకైతే శుభవార్త చెప్పింది. వివరాల్లోకి వెళితే వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సబ్సిడీ మరియు రాయితీ ఆహార పదార్థాల జాబితాను అప్డేట్ చేసింది. ఇందులో ఎనిమిది కొత్త వస్తువులను చేర్చి తొమ్మిది ఇతర పాత వస్తువులను తొలగించింది. ఈ మార్పులతో రేషన్ కార్డు వ్యవస్థ ద్వారా లభించే వస్తువుల మొత్తం సంఖ్య నూట ఎనిమిదికి చేరింది. రెండు వేల ఇరవై ఐదులో మనం చూసుకుంటే రేషన్ కార్డు ద్వారా కువైట్ ప్రభుత్వం కువైటీ ప్రజలకు నూట పది వస్తువులు ఇచ్చేదన్నమాట. ప్రస్తుతం ఆ సంఖ్య నూట ఎనిమిదికి తగ్గింది. కొత్తగా విడుదల చేసిన జాబితా ప్రకారం రెండు వందల నుంచి మూడు వందల గ్రాముల మధ్య బరువు ఉన్న రెండు రకాల ఫ్రోజెన్ జుబైదీ చేపలను చేర్చారు. వీటిని నాలుగు దినార్ల తొమ్మిది వందల ఎనభై ఐదు ఫిల్స్కైతే రాయితీ ధరకైతే అందిస్తూ ఉన్నారు. అయితే ఎండిన రొయ్యలు మరియు గ్రూపర్ ఫిల్లెట్లను జాబితా నుంచి తొలగించారు. ఈ నవీకరణలో ఐదు వందల యాభై ఐదు ఫిల్స్ నుంచి ఎనిమిది వందల డెబ్బై ఫిల్స్ మధ్య ఉన్న ధరతో ఐదు పోల్ట్రీ ఉత్పత్తులను కూడా చేర్చారు. అయితే ఏడు పోల్ట్రీ వస్తువులపైన రాయితీని నిలిపివేశారని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. అదనంగా పిల్లల కోసం రెండు రకాల పాలను చేర్చారు. అయితే పిల్లలు మరియు పెద్దల కోసం అరవై ఒక్క పాల ఉత్పత్తుల ఆమోదం యథాతథంగా ఉందని చెప్పేసి, అలాగే ఎనిమిది ప్రధాన కేటగిరీలైన బియ్యం, పప్పు, చక్కెర, వంట నూనె, పాలపొడి, అలాగే పిల్లలకు సంబంధించిన పాలు, చికెన్ మరియు టమోటా పేస్టుతో సహా ఎనభై తొమ్మిది వస్తువులకు పూర్తి సబ్సిడీ లభిస్తూ ఉందని చెప్పేసి, అదే సమయంలో నాలుగు కేటగిరీలైన పాలు, చేపలు, కార్న్ఫ్లెక్స్ మరియు రొయ్యల కింద పంతొమ్మిది వస్తువులను రాయితీ ధరలకు అందిస్తూ ఉన్నామని చెప్పి మంత్రిత్వ శాఖ తెలిపింది. రాయితీ విభాగంలో రేషన్ వ్యవస్థ ఇప్పుడు ఇరవై తొమ్మిది రకాల ఫ్రోజెన్ పౌల్ట్రీ మరియు రెండు రకాల సాల్మన్ ఫిల్లెట్తో సహా ఐదు రకాల చేపలు, అదనంగా ఫ్రోజెన్ మరియు రొయ్యలు, ఇతర చేపలను అందిస్తూ ఉన్నామని చెప్పేసి ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే కానీ చికెన్తో పాటు జుబైదీ చేపలను కూడా ఈ యొక్క జాబితాలో చేర్చాము. అలాగే కువైట్లోని ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా సబ్సిడీ ధరలకు మరియు రాయితీ ధరలకు అవి ఇస్తూ ఉన్నట్లయితే వాణిజ్య పరిశ్రమల శాఖ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.